మనము ఏదైనా ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక మెట్లు ఉన్నాయి, కింద ఫ్లోర్ నుంచి మీద ఫ్లోర్కి ఎక్కడానికి మెట్లు ఉన్నాయి. మనం ఎక్కేటప్పుడు ముందుకు మెట్లను చూసుకుంటూ పైకి ఎక్కాలి. వెనకాల ఉన్న మెట్లను చూసుకుంటూ ఎక్కితే మనం పడిపోతాం. ఎప్పుడు చూడాలి మనం మెట్లుని? అన్ని మెట్లు పైకి ఎక్కిపోయిన తర్వాత మనము ఎన్ని మెట్ల నుంచి పైకి వెళ్ళి ఒక స్థాయికి చేరుకున్నాం అనేది మనం చూడాలి తప్ప ఎక్కేటప్పుడు మెట్లు చూడకూడదు. అంటే మనం వెనక చూడకూడదు. మనం ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు మనం వెనక చూడకూడదు. ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక ఒలింపిక్ మెడల్, వారు మన మిల్కా సింగ్ గారు ఒక ఒలింపిక్ మెడల్ కోల్పోయారు. ఎలా కోల్పోయారు అనుకుంటున్నారు? ఆయన మొదటి స్థానంలో పరిగెడుతున్నాడు, వేరే దేశస్తులు వెనకాల పరిగెత్తుకుంటూ వస్తుంటే వాళ్ళు ఎంత దూరంలో ఉన్నారని చూడడం వల్ల ముగ్గురు ముందుకు వెళ్ళిపోయారు, ఈయన ఫోర్త్ ప్లేస్కి వెళ్ళిపోయారు. కాబట్టి మనము ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు ఆ గోల్ పెట్టుకున్నప్పుడు ఆ గోల్ రీచ్ అయ్యే వరకు, చేరుకునే వరకు కూడా మనం వెనకాల చూడకూడదు. మనకి ఇంట్లో కష్టాలైనా, ఇంట్లో ఎన్ని సమస్యలు మనకు సంబంధం లేదు. మీరేంటి, మీకు కావాల్సింది ఏంటి, మీరు ఏం చేయడానికి స్కూల్కి వచ్చారు?
చదువుకోవడానికి.
చదువుకోవడానికి. చదువు అనేది ఒక అద్భుతం. చదువు అనేది ఏంటి? ఒక అద్భుతం.
అద్భుతం.
చదువు మన తలరాతని, మన జీవితాన్ని మార్చిస్తుంది. ఎందుకంటే నేను ఒక పేపర్ బాయ్గా చెప్తున్నాను, నేను ఒక పేపర్ బాయ్ని. ఈరోజు DEOగా ఉన్నానంటే నన్ను ఏంటి మార్చింది? నా తలరాతని మార్చింది ఏంటి?
చదువు.
ఆ చదువు అనేది, చదువు అంటే ఏంటి? సరస్వతి. సరస్వతిని మీరు నమ్ముకుంటే మీకు తెలియకుండానే మీ వెనక లక్ష్మీదేవి వస్తుంది. సరస్వతిని నమ్ముకుంటే ఏమొస్తుంది? లక్ష్మీదేవి అంటే ఏంటి?
డబ్బు.
డబ్బు. అందుకు ముందు మనం చదువుని నమ్ముకోవాలి. ఆ సరస్వతిని నమ్ముకుంటే ఆ లక్ష్మీదేవి అనేది దానికదే మన వెనుకలు వస్తుంది. కాబట్టి మీరు దేన్ని నమ్ముకోవాలి?
చదువు.
ఎంతవరకు నమ్ముకోవాలి?
చివరి మెట్టు వరకు.
చివరి అంటే మీకు ఎగ్జాంపుల్ ఏమీ లేదమ్మా. ఇప్పుడు మన పేరెంట్స్, మా పేరెంట్స్ కూడా అగ్రికల్చర్ లేబర్సే. మన తల్లిదండ్రులు చదువుకోకపోవడం వల్ల ఇంట్లో ఉన్నారు. మీకు వేరే ఎగ్జాంపుల్ ఎవరు? ఉపాధ్యాయులు. మీ ఎదురుగా ఎవరు ఉంటారు రోజు స్కూల్కి వెళ్తే?
టీచర్స్.
టీచర్స్. మీకు ఏమనిపించాలి? మా పేరెంట్స్ ఎందుకు ఇక్కడ దాకా రాలేకపోయారు, టీచర్స్ ఎలా వచ్చారు ఇక్కడికి? అర్థమవుతుంది ఎందుకు వచ్చారు?
చదువుకున్నారు సరస్వతి.
దేన్ని నమ్ముకున్నారు వాళ్ళు? నమ్ముకున్నారు. మన పేరెంట్స్ ఎందుకు ఉద్యోగం చేసి ఇక్కడ రాలేకపోయారు?
చదువుకోలేదు.
నమ్ముకోలేదు. మన తల్లిదండ్రులు ఏమి చిన్న చూపు చూడట్లేదు. చదువుకొని ఉంటే మన తల్లిదండ్రులు కూడా ఇక్కడ ఉపాధ్యాయులు అవ్వచ్చు, లేకపోతే అనేక రంగాలు, కొన్ని వేల రంగాలు ఉన్నాయి. మనకు తెలిసిందే టీచరు, డాక్టరు, ఇంజనీరు, పోలీసు, ఇవే తెలుసు. అది కాకుండా కొన్ని వేల రంగాలు ఉన్నాయి. చదువుకుంటే మనకు అవకాశాలు చాలానే ఉన్నాయి. అవకాశాన్ని మనం అందిపుచ్చుకునే విధంగా ఇలాగ ఈరోజు వినియోగదారుల సంఘం పెట్టిన పోటీలకు ఎలా అయితే ముందుకు వచ్చారో ప్రతిదానికి మీరు చదువుకు సంబంధించి ఏమి జరిగినా కూడా మనం ముందుకు రావాలి, ముందుకు రావాలి, దానికి తగిన సాధన చేయాలి. సాధన చేస్తే మనం ఏదైనా సాధించగలం. కాబట్టి సాధన చేస్తే సాధించలేనిదంటూ ఏది లేదు. కాబట్టి దాన్ని మనం నమ్ముకోవాలి చాలా గట్టిగా. ఫైర్ ఏర్పడుతుంది మనకి. ఈరోజు ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు ఈరోజు చదవాలనిపిస్తుంది, రేపు చదవాలనిపిస్తుంది, ఎల్లుండి చదువుతారు. మనం కొంచెం దాన్ని మనం నెగ్లెక్ట్ చేస్తాం. అలా చేయకూడదు. మీరు ఏ రోజైతే అనుకున్నారో మీరు ఆఖరి మెట్టు చేరుకునే వరకు కూడా వెనక చూడకుండా మీరు అనుకున్న గోల్ ఏదైతే పెట్టుకున్నారో అక్కడ చేరుకోవాలని ఆశిస్తూ, అలాగే ఈ జిల్లా స్థాయిలో ఎలా అయితే మీరు పోటీల్లో పాల్గొన్నారో అలాగే ఇప్పుడు రాష్ట్ర స్థాయికి వెళ్ళే వాళ్ళు కూడా వెళ్ళి అక్కడ కూడా మన జిల్లాకు సంబంధించి పోటీల్లో పాల్గొని రాష్ట్ర స్థాయిలో కూడా మనకు బహుమతులు తీసుకొచ్చి మళ్ళా అల్లూరి సీతారామరాజు జిల్లాకి మీ స్కూల్ పేరుని మన జిల్లా పేరుని మంచి మరి అక్కడ బహుమతి పొంది ఆ పేరుని రాష్ట్ర స్థాయిలో కూడా వినిపించాలని కోరుకుంటూ మీకు ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటాను.
మరి.